వీళ్ళిద్దరు కలిస్తే యువతలకి ఎందుకు వస్తారు?
హ్మ్. భారతీయ జనతా పార్టీతో మాత్రమే కలిసి ఉంటే పవన్ కళ్యాణ్ అప్పుడు సాధ్యం అవుతుందా హంగు? అప్పుడు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ మొత్తం జనసేనకి స్టిక్ ఆన్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఇప్పటికి టైం అయిపోయింది. ఆ పని ఒక నెల రోజులో కనీసం ఒక ఆరు నెలల క్రితం నుంచి అన్న భారతీయ జనతా పార్టీ జనసేన గనక వాస్తవంగా ఈ నాలుగేళ్ల నుండి చేస్తుంటే ఇప్పటికి ట్రయాంగులర్ ఫైట్లో హీరో అయ్యి ఉండే, పవన్ కళ్యాణ్ హీరో అయ్యి ఉండేవాడు.
అయిపోయిందా? హ్మ్. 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 హ్మ్.
కనీసం రెండు మూడు నెలల క్రితం చేసినా అయిపోయేది.
హ్మ్.
ఇప్పుడు దాన్ని ఏమంటారు, కట్టప్ప టైపులో వీర విధేయత ప్రకటించేసి తెలుగుదేశానికి, తెలుగుదేశం వాళ్ళేమో అందరూ వై జనసేన వాళ్ళను నా పక్కన కూర్చుని అర్హత ఏడుందిరా నీకు పో అంటాడు, లేకపోతే స్టేజ్ మీద తోసేస్తాడు, నీ సంగతి తేలుస్తానంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అయినా వాళ్ళని ఏమి అనబాక, వాళ్ళు ఏదన్నా అంటే నువ్వు వైసీపీ మనిషి అని నేను ముద్రేస్తాను, స్టాంప్ పట్టుకు తిరుగుతుంటాను, అట్లాగే మీలో ఉన్నటువంటి ఆ ఇదంతా కూడా ఎగోని అంతా దాచేసుకోండి, మీలో ఉన్న అహాన్నంతా చంపేసుకోండి, నేను ఈ దేశ సంక్షేమం కోసం, ఈ లోక కళ్యాణం కోసం jagan అనేటువంటి రాక్షసుడిని దించడం కోసం చంద్రబాబు నాయుడు అనేటువంటి దైవాన్ని సంభూతుడి దగ్గరికి వెళ్తున్నాను అన్న తర్వాత వేర్ is alternative?
హ్మ్. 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 అవును. పూర్తిగా మారలేదా పవన్ కళ్యాణ్ గారు పూర్తి రాజకీయ నాయకుల్లాగా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీని ఆయన వదులుకోవాలనుకోవట్లేదేమో, హోల్డ్‌లో పెట్టుకున్నారేమో. అవసరమైతే రేపొద్దున్న టీడీపీ కనుక నిజంగా గౌరవప్రదం అనే మాటకు తగ్గట్టుగా పొత్తులో సీట్లు కేటాయించకపోతే వెనక్కి తగ్గుతారు.
ఆయన పూర్తిగా కాదు, మామూలు రాజకీయ నాయకుడి కంటే ఎక్కువ మారిపోయాడు ఆయన.
హ్మ్. అవునా? హ్మ్.
మామూలు రాజకీయ నాయకుడికి కొంత పౌరుషం అట్లాంటివి ప్రదర్శిస్తారు తేడా వచ్చినప్పుడు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గించినప్పుడు రివోల్ట్ అయింది, లేకపోతే తెలంగాణలో పోరా అని చెప్పింది, సొంతగానే పోటీ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ చంపుకోలే.
పూర్తిగా మారితే గనక ఇప్పుడు మొన్న తెలంగాణలో అ- అధికార పక్షాన్ని అక్కడ గురించి ఒక ముక్క కూడా మాట్లాడలేదు. ఓకే, ఆయన సినిమా ఇండస్ట్రీ అదని. కాంగ్రెస్ పార్టీ గురించి కూడా ఎక్కడ ఆయన ఏమీ మాట్లాడరు. ఆయన ఎప్పుడు jagan విమర్శిస్తారు, వైసీపీని తిడతారు తప్ప పూర్తిగా మారిన నాయకుడు అయితే ఇప్పుడు చూడండి, భారతీయ జనతా పార్టీ నాయకులు jagan తిడతారు, తెలుగుదేశం పార్టీని తిడతారు, వాళ్ళ వాళ్ళ శత్రువుగా ఫీల్ అయ్యే వాళ్ళు ప్రత్యర్థులు అందరినీ తిడతారు, విమర్శిస్తారు.